కాలేజంతా తనే చూసుకుంటుంది.
వీళ్ళ తాతగారు మన కుటుంబానికి ఎంతో కావాల్సిన వారు.
వాళ్ళకివ్వమ్మా.
ఏమిటి ఉన్నట్టుండి?
ఇక్కడ కరెంటు పోదు, వెంటనే వచ్చేస్తుంది.
జాతకంలో దోషమైతే పర్వాలేదు, పరిహారం చేసుకుందామనే వచ్చాం. కానీ ఇంతకు ముందే ఒక అతను వచ్చి చూసి నిశ్చితార్థం చేసుకుని ఆ తర్వాత అతను చచ్చిపోయాడన్న విషయం బ్రోకర్ చెప్పలేదు నాకు. మాకు ఒకగానొక కొడుకు, అందుకే ఆలోచన. కావాలంటే మీ రెండో అమ్మాయిని తొందరే లేదు, బాగా ఆలోచించి తర్వాతే కబురు చేయండి.
చెప్పుండాల్సింది, దాచిపెట్టి ప్రయోజనం ఏంటి? కాఫీ ఇచ్చి ఇచ్చి అక్క చేతులు కాయలు కాచాయి.
గుమ్మానికి నోటీస్ అంటిస్తాను, నా కూతురు దురదృష్టవంతురాలు, దాన్ని ఎవరైనా పెళ్లి చేసుకోవడానికి రండిని. అన్నీ తెలిసి ఇలా మాట్లాడకు మీను. నేనెలా చెప్పను? ఇంతకుముందు తాంబూలాలు పుచ్చుకుని అమెరికాకు వెళ్లిన పెళ్లి కొడుకు ఐసుపెట్ల శవంలా తిరిగొచ్చాడని.
తెల్ల దొరసాని నర్స్ ఫోటో అతని పాకెట్లో ఉంది, దానివల్లే అతను సూసైడ్ చేసుకున్నాడు. ఆ సంగతి చెప్పవే. అతని సావుకి అక్కకి ఏ సంబంధం లేదు. తను నవ్వుతూ మాట్లాడి ఎన్ని రోజులైంది? ఎందుకు ఎందుకు ప్రతిసారి అక్క మనసు గాయపరుస్తావు?
అవును, అన్నిటికీ నేనే కారణం. నాన్న, నువ్వొకటివి. ఏమిటి నాన్న నీ గొడవ?
ఆ పెట్లో ఏదో ఉంది, తెరిచి చూస్తే తెలుసు.
ఏం లేదు, హార్లిక్స్ అడుగుతున్నాడు, ఇవ్వమ్మా.
Hi, I Manohar.
రండి బాబు, రండి, లోపలికి రండి. అమెరికా నుంచి
New York. మీకెలా తెలుసు?
ఒంటరిగా వచ్చారా?
స్ట్రైట్గా మాట్లాడుకుందాం, that's my style. Wow,
ఎక్కడికి వెళ్తున్నా? లేరా, ఇలా వచ్చి కూర్చో.
ఎన్నో చోట్ల చూసాం, కానీ ఇంత ఇదిగా ఎక్కడ నచ్చలేదండి.
చాలా ముక్కుసూటిగా మాట్లాడుతున్నారే, కూర్చోండి.
డొంక తిరుగుడుగా మాట్లాడడం నాకు చేత కాదు. ఎంతో టెన్షన్గా వచ్చానండి. బయట అదోలా మాట్లాడుకుంటున్నారు.
అయ్యయ్యో, అవన్నీ నమ్మొద్దు బాబు.
అయ్యో, నేను నమ్మలేదు. I'm totally satisfied. మీకే అభ్యంతరం లేదుగా?
ఏంటమ్మా సడన్గా?
సడన్గానే ఇలాంటివి జరుగుతాయి.
ఎక్స్క్యూజ్ మీ. ఆహా, మీరేమన్నా ఓకే, నేనేం ఫోర్స్ చేయను. Just say yes or no.
చెప్పమ్మా, నీ ఉద్దేశం ఏంటో చెప్పు.
Yes or no?
Yes.
<laughs> అమౌంట్ ఎంతో చెప్పారంటే?
అమౌంట్
అమ్మా, డబ్బులకైతే నేను ఒప్పుకోను.
ఏమిటి నువ్వు ఊరుకో అని నేను మాట్లాడతానుగా.
అది కాదమ్మా.
మీరేమనుకుంటున్నారో?
మీరెంత చెప్తే ఆ మాటే చెప్తాను. 2 నైట్స్కి ఎంతండి? అదే మీకు ప్రాబ్లం ఏదైనా ఉంటే డ్యామేజ్ అది ఏం కాకుండా తక్కువ లైట్స్ తోటే కావాలంటే ఒకే నైట్లో పూజ చేస్తామండి, ప్లీజ్.
ఏంటిది ఒక నైటు రెండు నైట్లంటూ? వివాహం అనేది జీవిత సమస్య కదా.
వివాహమా?
అమ్మా అమ్మా, కారు యాక్సిడెంట్, డ్రైవర్కి దెబ్బలు తగిలాయి, కొంచెం సీరియస్ అమ్మా.
అయితే ఇతను?
My name is Manohar, director KV దగ్గర అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. షూటింగ్ పర్మిషన్ కోసం.
సౌమ్య,
ఎందుకయ్యా నా కడుపు కొడతావు? ఎంతో కష్టపడి ఒక పార్టీని పట్టుకున్నాను.
ఎందుకు ఇలా?
రావయ్యా రావయ్యా, వెళ్దాం.
సార్, ఓ చిన్న కన్ఫ్యూషన్.
రావయ్యా.
న్యూయార్క్ పెర్మిషన్ తీసుకున్నావా? మేనేజ్ చేసావా?
పర్మిషన్? నీ పని నాకంటకడతావా? ఇడియట్, స్టూపిడ్, ఫుల్.
అరే ఎందుకు కొడతావు?
రే పోరా.
చెప్పి కొట్టు.
పర్మిషన్ అడగడానికి వెళ్తే నన్ను పెళ్లి కూడా కనుక్కున్నారు.
అయ్యా
అసలు ఈ గొడవ అంతా నీ వల్లే జరిగింది.
నన్నేం చేయమంటావు?
సార్, నేను క్లియర్ చేస్తాను సార్.
చూస్తారంటయ్యా, చెప్పేది మీకే.
జరగవయ్యా. సార్, డ్రైవర్ సార్, బండి కొంచెం రివర్స్. ప్రిన్సిపల్, టుడే నోటీఎస్ హ్యాపీనా? ఆ రోజు ఎంత అప్సెట్ అయ్యారు నా వల్ల.
సుబ్బయ్య, పండితి, మీకు దానికి ఏ సంబంధం లేదు.
ఆ ప్రిన్సిపల్, సంబంధం ఉంది. ఆ రోజు ఎస్ అన్నారు. నిజంగానే నేను పెళ్లి చూపులకు వచ్చుంటే?
సుబ్బయ్య, రివర్స్లో పో ప్లీజ్.
అలాగే.
Monitor action.
Hello principal, మన ఇద్దరం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాం. అది విధి, దాన్ని ఎవరూ మార్చలేరు. ఈవిని పట్టుకునేలోగా ఆ రోజు మేడ మీద మీ కళ్ళల్లో నీళ్లు, టియర్స్, బ్యూటిఫుల్ టియర్స్.
మీరు మళ్ళీ మొదలు పెట్టకండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో నాకు తెలుసు, కానీ నాకు ఈ ప్రేమ గీమ అంటే నచ్చదు.
మీ మౌనంలో కవిత ఉంది, మీ నవ్వులో రాగం ఉంది, మీ కళ్ళల్లో పాటుంది. అదే మీకున్న అందం.
లేదు లేదు, ప్లీజ్.
లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకొక జన్మే కావాలి. ఏమి చేయ మందువే.
హాయ్, వెతికాను కదా. I love you. మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి నేను లవ్ చేయడం మొదలెట్టాను. ఇప్పుడు డైరెక్ట్గా అడుగుతున్నాను, ఈ స్టూడెంట్ పాసా, ఫెయిలా, లేక స్ట్రైట్గా టీసీనా? నవ్వుతున్నారు. Please please say yes or no.
నేనేమీ చెప్పలేను. అమ్మతో వచ్చి మాట్లాడండి.
అయ్యో, అమ్మతో మాట్లాడడానికి ముందు నేను ఒక పిక్చర్ డైరెక్ట్ చేయాలి. నేనేమిటి లోకానికి నిరూపించుకోవాలి. అంతవరకు మీరు వెయిట్ చేయండి అని చెప్పే హక్కు నాకు లేదు. కానీ ఒక్క సంవత్సరం ఏదో విధంగా ఓ ఛాన్స్ పట్టుకుని పిక్చర్ డైరెక్ట్ చేసి వచ్చేస్తాను. ఇవ్వండి 3 టైటిల్స్, వీటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేయండి ప్లీజ్.
ఆహా, నేను చేయను.
నా ఇన్స్పిరేషన్ మీరే కదండి, సెలెక్ట్ చేయండి.
No.
Come on please. I'm so sorry. No no అంటూనే సెలెక్ట్ చేశారు. Vegam, Vegam by Manohar. Yes, picture పూర్తి చేసి వాయు వేగంతో వస్తాను. వచ్చి మీ అమ్మతో మాట్లాడతాను. బాయ్.
ముద్దిచ్చారా?
ఏంటి?
ఎక్కడా? చెక్కిలికా చేతికా?
నీకు పిచ్చి పట్టింది.
ఇంకా అంత దూరం వెళ్ళలేదా? దానికి ముందు పెళ్లి కావాలి శాస్త్రి గారు. డైరెక్షన్ చేసిన తర్వాతే పెళ్ళా? డైరెక్షన్ ఎప్పుడు చేస్తున్నారు?
మా ఇద్దరి మధ్య అటువంటిదేమీ లేదు.
అంత గట్టిగా కౌగిలించుకున్నారా?
నేను ఇది నీ కవిత కాదు, ప్రేమ కాదు,
మరేంటి?
ఒక విధంగా స్నేహం చెప్పచ్చు.
ఛ, స్నేహమా? ఈ డెటాల్ పోసే మాటలే వద్దు, లవ్ చేస్తున్నానని ఫట్టని చెప్పు.
పోవే, కావాలంటే నువ్వు చేసుకో.
పోక, మెరుపులాగా ఒకడు నా కోసం వస్తాడు, నేను అతన్నే ప్రేమిస్తాను. నీలాగా స్నేహం చేసే బిజినెస్ ఏం కాదు. నాది ఘాటైన, తెలివైన, తీవ్రమైన ప్రేమ. తనువు మనసు కలిసింది.
ఆహా, వస్తాడు వస్తాడు.